టీ ట్వంటీ ప్రపంచకప్ గెలుచుకున్న భారత జట్టు విజయోత్సవ ర్యాలీ మరికొద్దిసేపట్లో ప్రారంభం కానుంది. దీనిపై మనతో చర్చించడానికి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సభ్యులు వెంకటేష్ గారు మనతో లైన్లో ఉన్నారు. వెంకటేష్ గారు, పదిహేడేళ్ల తర్వాత టీ ట్వంటీ ప్రపంచకప్ గెలుచుకున్నాం, దీనికి మీ స్పందన ఎలా ఉందండి?
చాలా హ్యాపీ మూమెంట్ అండి ఇది. ఎందుకంటే సెవెంటీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ వరల్డ్ కప్ తీసుకో గెలవడం, అది కాకుండా లాస్ట్ ట్వంటీ త్రీలో మనం వన్ డే వరల్డ్ కప్ లో మనం జస్ట్ రన్నర్స్ అప్ అవడంతో చాలా బాధ బాధలో ఉన్న టైంలోని ఈ టైంలోని వరల్డ్ కప్ గెలవడం అనేది చాలా సంతోషమైన విషయం అండి. సో చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం అండి. ఎందుకంటే మన ఇండియా మళ్ళీ అగైన్ టీ ట్వంటీ మళ్ళీ second time two thousand seven తర్వాత మళ్ళీ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో మళ్ళీ టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలవడం అనేది చాలా హ్యాపీగా ఉందండి.
వెంకటేష్ గారు, ప్రతి భారతీయ క్రీడాభిమాని గర్వంతో పొంగిపోతున్నారు. దేశ ప్రధాని నుంచి సామాన్య క్రీడాభిమాని వరకు టీమిండియా విజయాన్ని ప్రశంసిస్తున్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
ఎస్, ప్రధాని లాస్ట్ టైం కూడా మనం ట్వంటీ త్రీలోని అహ్మదాబాద్ లోని జట్టు ఎప్పుడైతే మనం రన్నర్స్ అప్ ఓడిపోయిన ఆ టైంలో కూడా వెళ్ళి అందరికీ కూడా ఒక భరోసా ఇచ్చారు, మనం నెక్స్ట్ టైం కూడా గెలుస్తామని ఆయన ధైర్యం ఇవ్వడం అనేది జరిగిందండి. డ్రెస్సింగ్ రూమ్ లోకి వెళ్ళి అది చాలా సంతోషం విషయం. అలాంటిది వచ్చేసి ఇవాళ వెళ్ళి మనం ఒక వెస్టిండీస్ లో వెళ్ళి అవే ఇండియా వెళ్ళి మనం వరల్డ్ కప్ గెలవడం అనేది చాలా సంతోషమైన విషయం అండి, చాలా ఆనందమైన. ఎందుకంటే ఇవాళ ముంబైలో మీరు చూస్తున్నారు ఆల్రెడీ టీమ్ ఇండియా అనేది వస్తున్నందుకు దానికి రిసీవ్ ఎలా చేసుకుంటున్నారు అంటే ఇండియన్ ప్రజలందరూ కూడా ఎంత సంతోషంతో ఉంటున్నారంటే అంతమంది కూడా ఆల్రెడీ రోడ్ల మీద మొత్తం వెయిట్ చేస్తూ ఆ టీం అందరికీ కూడా అందరికీ ఇన్వైట్ ఇన్వైట్ చేస్తున్నారు. సో చాలా హ్యాపీ మూమెంట్ అండి. చాలా ఇండియా మొత్తం టోటల్ మీద చాలా గర్వకారణం అండి. So India almost one week, నేను లాస్ట్ టైం కూడా చెప్పడం జరిగిందండి, ఇది ఆల్మోస్ట్ వన్ వీక్ వరకు కూడా ఇండియా పండగ చేసుకుంటది. This is called India పండగ అంటారు దీన్ని, ఇండియన్ ఫెస్టివల్ అంటారు. అలాంటి పండగలోని టోటల్ ప్రజలందరూ కూడా మొత్తం అందరూ అభిమానులు అందరూ కూడా క్రికెట్ అభిమానులు అందరూ కూడా మొత్తం రోడ్డు మీద వచ్చి అందరికీ కూడా మొత్తం ఇండియన్ టీమ్ కి రిసీవ్ చేసుకుంటున్నారు. చాలా సంతోషమైన విషయం అండి.
వెంకటేష్ గారు, ఈ భారత క్రికెట్ జట్టు భవిష్యత్తు నిర్ణయించడానికి ఈ విజయం మనకు ఎలా దోహదపడుతుందంటారు?
మన భవిష్యత్తు అనేది చాలా స్ట్రాంగ్ ఉందండి. మన బెంచ్ స్ట్రెంత్ అనేది ఇండియా ఎలాగుందంటే ఆల్మోస్ట్ త్రీ మూడు టీములు తయారు చేయొచ్చండి ఇండియాకి. ఇండియా ఏ బి సి అలా సి టీం కూడా మనం మంచి టాప్ అంటే ఆల్మోస్ట్ టాప్ ఫైవ్ లో ఉంటుందండి. అలాంటి పొజిషన్ లో ఉందండి. ఎందుకంటే బెంచ్ స్ట్రెంత్ అనేది వెనకాతల బ్యాకప్ అనేది ఇవాళ రోహిత్ కానీ లేకపోతే కోహ్లీ కానీ జడేజా కానీ ఆల్మోస్ట్ రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత దాని backup almost bench strength strong ఉంది. చాలా యంగ్స్టర్స్ అందరూ ఉన్నారండి. యశస్వి జైస్వాల్ అవనియండి, లేకపోతే గిల్ అవనియండి, వీళ్ళందరూ కూడా మంచి స్ట్రెంత్ ఉన్నదండి. సో భవిష్యత్ చాలా బాగుంటుందండి. ఈ గెలుపు మనకి చాలా ఉత్సాహంగా ఉంటుందండి, ఎందుకంటే ఇది ఇన్స్పిరేషన్ అండి. సో ఇండియా అనేది నెక్స్ట్ టైం కూడా ఆల్మోస్ట్ వరల్డ్ కప్ గెలడానికి నెక్స్ట్ టూ ఇయర్స్ తర్వాత కూడా హండ్రెడ్ పర్సెంట్ గెలడానికి ఛాన్సెస్ ఉన్నాయండి.
వెంకటేష్ గారు, తరచుగా ఇలాంటి ఘన విజయాలు మనం తీసుకోవాలంటే ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
హలో హలో చెప్పండి.
హలో వెంకటేష్ గారు, సార్, తరచుగా ఇలాంటి ఘన విజయాలు మనం తీసుకోవాలి అంటే ఇంకా ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందంటారు?
సో ఆల్మోస్ట్ ఇండియన్ BCCI చెప్పాలంటే అన్ని విధాలు కూడా మొత్తం తీసుకుంటుంది. ఎందుకంటే ఒక రంజీ ట్రోఫీ తీసుకోండి, లేకపోతే ఆ మొత్తం టోటల్ మీద ఇండియాలోనే ఐపీఎల్ అవ్వడం వల్ల ఒక స్పెషల్ గా మనకి క్రికెట్ అనేది క్రికెటింగ్ అనేది చాలా బాగా జరుగుతుంది. వరల్డ్ వైడ్ లో చెప్పాలంటే మన ఇండియన్ క్రికెట్ అనేది BCCI చాలా బాగా చూసుకుంటుందండి. మొత్తం ప్లేయర్స్ అందరినీ కూడా చాలా సపోర్ట్ చేస్తుంది. ఎవరికి అంటే ఏ ఫెసిలిటీస్ కావాలన్నా కూడా టోటల్ BCCI అనేది చాలా బాగా చేస్తుంది. కాబట్టి సో ఇండియన్ బెంచ్ స్ట్రెంత్ అనేది క్రికెటర్స్ అనేది అసలు కరువు తక్కువ లేరండి. మనకి ఇండియన్ క్రికెట్ లో చాలా ఎక్కువ, చాలా యాక్చువల్ చెప్పాలంటే ఎబిలిటీస్ చాలా ఉన్నాయండి. చాలా పెర్ఫార్మ్ చేసే పొజిషన్ లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఛాన్స్ వస్తుందని వెయిట్ చేస్తున్నారండి. సో అందుగురించి మన స్ట్రెంత్ బాగుంది కాబట్టి ఫ్యూచర్ కూడా క్రికెట్ చాలా బాగుంటుంది, ఇంకా డెవలప్ అవుతుందండి క్రికెట్ ఈ యొక్క విన్నింగ్ మూమెంట్ తోటి.
వెంకటేష్ గారు, పదిహేడేళ్ల తర్వాత మనం విజయం సాధించాం. ఇంత సుదీర్ఘకాలం తేడా రావడానికి కారణం ఏమై ఉండొచ్చు అంటారు?
సో కారణం ఏమి లేదండి. సుదీర్ఘ అంటే లాస్ట్ ఆల్మోస్ట్ చూడండి, మనకు గంగూలీ టైంలో కూడా మనం రన్నర్స్ అప్ వచ్చాము. లాస్ట్ ఇయర్ కూడా మనం రన్నర్స్ అప్ చాలా ప్లేస్ లో మనం టూ థౌసండ్ ఫోర్టీన్ లో కూడా రన్నర్స్ అప్ వచ్చాము. అదే ఫైనల్స్ వరకు వెళ్ళడం అంతా జరుగుతుంది. కామన్ గా ఏదో గేమ్ అనేది ఎనీబడీస్ గేమ్ అండి, చెప్పలేము. కాకపోతే మనకి అలాంటిది ఏమీ లేదండి. టీం అయితే చాలా స్ట్రాంగ్ ఉందండి. ఇండియన్ టీమ్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది. నెక్స్ట్ ముందు ముందుకు కూడా ఈ యొక్క విజయం అనేది మనకి ఇంకా ఇన్స్పిరేషన్ తీసుకొని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తుంది. ముందు ముందు కూడా మనకి ఛాంపియన్స్ ట్రోఫీ అవనండి, నెక్స్ట్ ఏ ట్రోఫీ అయినా కూడా మనం ఆల్మోస్ట్ అన్ని కూడా మనం గెలడానికి ఛాన్సెస్ ఎక్కువ కనబడుతున్నాయండి. ఎందుకంటే టీం మొత్తం ఆల్మోస్ట్ మన క్రికెటింగ్ అనేది ఒక బౌలర్స్ అవనివ్వండి, స్పిన్నర్స్ అవనివ్వండి, బ్యాట్స్మెన్స్ అవనివ్వండి, అందరూ కూడా ఫుల్ టాప్ పొజిషన్ లో ఉన్నారండి అందరూ కూడా. సో డ్యూ టు అది ఏంటంటే ఒక BCCI IPL కానీ లేకపోతే మన యొక్క టోర్నమెంట్స్ కానీ దీనివల్ల కూడా మనం బెనిఫిట్ పొందుతున్నామండి.
వెంకటేష్ గారు, కెప్టెన్ గా రోహిత్ శర్మ వేసిన ముద్రను మీరే ఏ విధంగా చూస్తారు?
ఎస్ ఎగ్జాక్ట్లీ అండి. కెప్టెన్ రోహిత్ శర్మ ఎక్స్ట్రా ఆర్డినరీ అండి. ఎందుకంటే ఆయన కెప్టెన్ నాక్ ఆడడం అనేది చాలా ఇంపార్టెంట్. కెప్టెన్ గా కాకుండా ఆయన ఆల్మోస్ట్ మీకు ధోని లాగా ఆల్మోస్ట్ సెకండ్ ధోనికి ఆల్మోస్ట్ వారసుడండి ఆయన. ఎందుకంటే సేమ్ సిచ్యుయేషన్ లోని ఇవాళ మొత్తం మొత్తం మొన్న మ్యాచ్ కూడా ఆల్మోస్ట్ వాళ్ళ చేతిలో ఉన్నది మన మ్యాచ్ మన దాంట్లో తీసుకురావడం అనేది అది కెప్టెన్స్ క్రెడిట్ తీసుకుందామండి. సో అందుగురించి రోహిత్ శర్మని చూసుకొని నెక్స్ట్ కెప్టెన్ ఎవరు వచ్చినా కూడా maybe chances next captain Pandya అవ్వచ్చు, లేకపోతే గిల్ అవ్వచ్చు, ఎవరైనా కూడా ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని సో ఆల్మోస్ట్ బాగుంటుందండి. Rohit Sharma is very good captain అండి.
సార్, ఇప్పుడే మీరు అన్నారు రోహిత్ శర్మ రిటైర్మెంట్ తర్వాత నెక్స్ట్ కెప్టెన్సీ గురించి మీరు మాట్లాడుతున్నారు. నెక్స్ట్ కెప్టెన్ ఎవరైతే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
చాలా యంగ్స్టర్స్ అందరూ ఉన్నారండి. ఇప్పుడు పాండ్యా ఉన్నాడు, allrounder best allrounder, next Gill ఉన్నాడండి. నెక్స్ట్ కమింగ్ డేస్ లోని యశస్వి జైస్వాల్ కూడా తయారవుతాడండి. సో మంచి మంచి కెప్టెన్స్ కి అయితే మనం కొదువు లేదండి అందరూ కూడా. ఎందుకంటే ఐపీఎల్ లో కూడా గిల్ కెప్టెన్సీ చేస్తున్నాడండి, పాండ్యా కెప్టెన్సీ చేస్తున్నాడండి. సో ఆ ఎక్స్పీరియన్స్ ప్రకారంగా టీమిండియా కెప్టెన్స్ అయినా కూడా నో ప్రాబ్లం అండి. ఎందుకంటే ఆ Pandya is very good captain అండి.
వెంకటేష్ గారు, టీ ట్వంటీ ప్రపంచ కప్ ఫైనల్లో బౌలర్ల ప్రదర్శన గురించి మీరేం చెప్తారు?
ఇది not only bowlers ప్రదర్శన, that is the team winning అండి. ఎందుకంటే బ్యాట్స్మెన్ ప్రదర్శన బాగుంది, బౌలర్స్ ప్రదర్శన బాగుంది. ఎందుకంటే మనం మొన్న లాస్ట్ సెమీఫైనల్స్ వరకు కూడా స్పిన్నర్స్ అందరూ కూడా మొత్తం సక్సెస్ అయ్యారండి. ఆల్మోస్ట్ చూస్తుంటే ఫైనల్స్ లో రాబోసరికి ఫాస్ట్ బౌలర్స్ సక్సెస్ అయ్యారండి. జస్ట్ అంతే, ఇంకేం లేదు. బౌలింగ్ డిపార్ట్మెంట్ అనేది మనది ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉందండి. సో అక్కడ బుమ్రాన్ తీసుకుందామండి, లేకపోతే మన పాండ్యాన్ తీసుకుందామండి, ఆ మన అక్షర్ పటేల్ తీసుకుందాం, మొత్తం టోటల్ మీద మంచి బౌలింగ్ లైనప్ అండి మనది.
వెంకటేష్ గారు, అసలు ముందు గేమ్ అంతా కూడా కోహ్లీ అంతగా ఫామ్లో లేరు అనిపించింది. కానీ లాస్ట్ గేమ్లో చూసుకుంటే కోహ్లీ బ్యాటింగ్ బాగా చేశారు. దీనిపై మీరేమంటారండి?
So that is called experience అండి. వాళ్ళు తక్కువ మ్యాచ్లు ఆడాడండి. కోహ్లీ అనేది చాలా ఎక్స్పీరియన్స్, చాలా పెద్ద ప్లేయర్ అండి. Is the legend actually. So వాళ్ళు అనేది ఈ ఫామ్ అనేది అది జస్ట్ టెంపరీ అండి. ఇప్పుడు అనేది వాళ్ళు క్లిక్ అవుతారు. అది రైట్ టైమ్ లో కరెక్ట్ గా ఒకటే ఒకటి రోహిత్ శర్మ అన్నాడు, ఎస్ అతను గ్యారంటీ ఫైనల్స్ లో ఆడతాడని ఆల్మోస్ట్ అతను మీడియా ముందు కూడా చెప్పడం జరిగింది. సో అదే సేమ్ సిచ్యుయేషన్ కరెక్ట్ గా ఫైనల్ లో క్లిక్ అయ్యాడండి. సో ఆ పెద్ద ప్లేయర్ల యొక్క మెయిన్ అదేనండి. వాళ్ళు ఎప్పుడు అనేది ఆడతారనేది ఇంపార్టెంట్ కాదు, ఎప్పుడు గ్యారంటీగా వాళ్ళు ఫామ్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తారు. కరెక్ట్ కీ మెయిన్ కీ టైంలోని, మన మెయిన్ ఇంపార్టెంట్ టైంలోని ఫైనల్స్ లోని కరెక్ట్ గా స్కోర్ కొట్టడం వల్ల మన మ్యాచ్ విన్నింగ్ అనేది జరిగింది. సో అందుగురించి సీనియర్ ప్లేయర్స్ అనుకోని ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ అనేది టీమ్ లో ఉండాలని అంటారు, కారణం అదేనండి.
వెంకటేష్ గారు, మనం సామాజిక మాధ్యమాల్లో చూసాం, సూర్యకుమార్ యాదవ్ క్యాచ్ తర్వాతే మ్యాచ్ మొత్తం మలుపు తిరిగింది అని చర్చ జరుగుతుంది. దీనిపై మీరేమంటారు?
ఎస్ ఎగ్జాక్ట్లీ అండి, అంతే కదండి. అది కానీ సపోజ్ సిక్స్ అయింది అనుకోండి, ఆల్మోస్ట్ సిక్స్టీన్ నుంచి టెన్ కి వచ్చేస్తుంది, తర్వాత మ్యాచ్ ఎయిట్ జరుగుతుంది, ఎవరు చెప్పలేరు. ఆ అది టర్నింగ్ గేమ్ చేంజర్ అండి. అది ఆ సూర్యకుమార్ యాదవ్ క్యాచే గేమ్ చేంజర్ అండి. యాక్చువల్లీ మన చేతిలోకి వచ్చింది సూర్యకుమార్ యాదవ్ క్యాచ్ వల్ల వచ్చిందండి. సో అందువల్ల ఆ మ్యాచ్ టర్నింగ్ పాయింట్ చాలా గ్రేటెస్ట్ క్యాచ్ ఆ టైంలో. అది వరల్డ్ కప్ ఫైనల్స్ లో అలాంటి క్యాచ్ తీయడం అనేది not joke. ఎందుకంటే ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ యూజ్ చేశాడండి అక్కడ Suryakumar Yadav, presence of mind use చేశారు. అదర్వైజ్ అది సిక్స్ అవుతుంది అనుకోండి, మ్యాచ్ మన చేతిలో జారిపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయండి. So credit goes to Suryakumar Yadav అండి.
వెంకటేష్ గారు, అట్లాగే ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది కోచ్ గురించి. కోచ్గా రాహుల్ ద్రవిడ్కి ఇది లాస్ట్ మ్యాచ్ అనే చెప్పాలి. ఈ సమయంలో ఆయన ఎలాంటి సలహాలు ఇచ్చి ఉంటారంటారు?
యాక్చువల్లీ ద్రావిడ్ అనేది చాలా గ్రేట్ లెజెండ్ అండి. వాళ్ళ ఆయన క్రికెట్ క్రికెటర్ పరంగా చాలా గ్రేట్ అండి. సో అతను అండర్ నైన్టీన్ ని కూడా వరల్డ్ కప్ విన్నర్స్ గా నిలబెట్టారండి. సో అలాగే ఎన్సీఏలోని కూడా మొత్తం పొజిషన్ అంతా కూడా క్రికెటర్స్ ని తయారు చేశారండి. సో బీసీసీ యొక్క దీన్ని రిక్వెస్ట్ ని వాడిని కాదనుకోకుండా ఇవాళ సీనియర్స్ కి వచ్చేసి ఆ కోచ్ గా నిలబడడం వల్ల ఇవాళ మొత్తం టీమ్ డ్రెస్సింగ్ రూమ్ అట్మాస్ఫియర్ ని కంప్లీట్ టాప్ టాప్ పొజిషన్ లో తీసుకెళ్ళండి. అది యాక్చువల్లీ డ్రెస్సింగ్ రూమ్ అట్మాస్ఫియర్ అంటారండి. అంటే అన్ని ఈక్వల్ ప్లేయర్స్ అందరినీ కూడా ఒక దగ్గర చేర్చి ఒక మంచి ఆహ్లాదమైన పొజిషన్ లో ఉంచడాన్నే కోచ్ యొక్క బాధ్యత అండి. అది అతను సక్సెస్ అయ్యాడండి. సో దానివల్ల ఇవాళ పొజిషన్ ఏంటంటే టోటల్ టెస్ట్ ఛాంపియన్షిప్ తీసుకోండి, వన్ డేస్ లో తీసుకోండి, టీ ట్వంటీ తీసుకోండి, అన్ని పొజిషన్ లో కూడా మనం అంత టాప్ పొజిషన్ లోకి వెళ్ళాము. సో ఎప్పుడు నెవర్ ఎప్పుడు కూడా మనం ద్రావిడ్ యొక్క సర్వీస్ మాత్రం ఎప్పుడు లైఫ్ లాంగ్ మర్చిపోలేమండి. This is great అండి, అతను గ్రేట్ కోచ్ అండి.
Yes sir, thank you sir Venkatesh గారు. మనతో పాటు ఇదే విషయంపై మాట్లాడడానికి విశ్లేషకులు విజయ్ మహావాది గారు ఉన్నారు. విజయ్ మహావాది గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే, చెప్పండి చెప్పండి.
సార్, ముంబైలో ఎటు చూసినా కోలాహలమే కనిపిస్తుంది. ఒకవైపు సముద్రం, మరోవైపు జన సముద్రం కనిపిస్తుంది. ముంబై ప్రజల సాదర స్వాగతాన్ని ఎలా చూడాలంటారు?
Absolutely it's a great day. Of course Bombay లోపల ఇలాంటి అట్మాస్ఫియర్ బహుశా నేను అనుకుంటా లైఫ్ టైమ్ లో ఎవరు కూడా చూసి ఉండరు. ఎందుకంటే బొంబాయిలో మెయిన్ గా చెప్పాలంటే మెరీన్ డ్రైవ్ చాలా చాలా హెవీ ట్రాఫిక్ ఉంటుంది. ఆఫీసెస్ అన్ని కూడా అటు ఎక్కువగా ఉంటాయి. కమర్షియల్ ప్లేస్ అది. పర్టికులర్ గా చెప్పాలంటే అటు సీ సైడ్ ఇంకా విడ్త్ కూడా పెంచుతున్నారు కాబట్టి అలాంటి ప్రదేశం లోపల ఇసుక వేస్తే రాలని జనము ఎప్పుడన్నా ఉన్నది అని అంటే పర్టికులర్ గా ఇదే టైం లోపల ఇది నిజంగా చెప్పాలంటే గ్రేట్ ఆనర్. ఆ ఇండియన్ కెప్టెన్ రోహిత్ శర్మ కావచ్చు, ఆ తర్వాత విరాట్ కోహ్లీ టీం అందరికి కూడా ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఆహ్వానం ఇది. నిజంగా చెప్పాలంటే ఆ ముంబై లోపల ఇంత గ్రేట్ గా సెలబ్రేట్ చేస్తారు, ఇంత గ్రేట్ గా యాక్చువల్ గా చెప్పాలంటే ఒక ఆనర్ దొరుకుతుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
విజయ్ గారు, ఇప్పుడు ప్రతి భారతీయ క్రీడాభిమాని గర్వంతో పొంగిపోతున్నారు. దేశ ప్రధాని నుంచి క్రీడా క్రీడాభిమాని వరకు టీమిండియా విజయాన్ని ప్రశంసిస్తున్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
నిజంగానే క్రికెట్ అనేది మన భారతదేశంలో నిజంగానే ఒక అభిమతం లాగా భావిస్తూ ఉంటారు. ఎందుకంటే అందులోకి మెయిన్ గా చెప్పాలంటే క్రికెట్ చాలా దేశాలను కూడా ఆ దగ్గర కూడా చేసింది. ఇండియా పాకిస్తాన్ రిలేషన్స్ కూడా ఒకప్పుడు బిగడాయిస్తే మళ్ళా దగ్గర చేసిన ఆ చూసాం అది. ఎందుకంటే స్పోర్ట్స్ లోనే ఇలాంటి గ్రేట్ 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 తత్వం అనేది మనం చూస్తుంటాం. అందులోకి మెయిన్ గా చెప్పాలంటే nineteen eighty three world cup గెలిచినప్పుడు వాళ్ళకి ఇంత పెద్ద ఆనర్ దొరకలేదు, ఇంత పెద్ద గౌరవము దొరికిందా అంటే ప్రభుత్వ పరంగా ఏదో ప్రధానమంత్రి పిలిచారు కానీ ఇంత గ్రేట్ గా వరల్డ్ వైడ్ గా తెలిసేటట్టుగా ఇంత గొప్పగా ఎవరు కూడా దొరకలేదు. అప్పుడు వాళ్ళ ప్రజెంటేషన్ కూడా నిజంగా చెప్పాలంటే ఒక లక్ష రూపాయలు కూడా లతా మంగేష్కర్ పిలిచిస్తే అది చాలా గ్రేట్ ఆనర్ గా భావించారు. ఇప్పుడున్న టైం లోపల ఇంత గ్రేట్ రెవల్యూషన్ వచ్చిన టైంలో ఈ క్రికెట్ కు చాలా గొప్ప ఆదరణ దొరికింది. అందులోకి టీ ట్వంటీ వరల్డ్ కప్ ఏదైతే ఈ యంగ్స్టర్స్ తోటి సీనియర్స్ సాధించిన ఈ గొప్ప అవకాశాన్ని నిజంగానే చెప్పాలంటే చాలా చక్కగా యూటిలైజ్ చేసుకొని గొప్ప ఆనర్ అందుకుంటారని చెప్పాలి.
విజయ్ గారు, ఈ మ్యాచ్ తర్వాత కోహ్లీ కానీ రేవ రోహిత్ కానీ జడేజా కానీ రిటైర్మెంట్ ప్రకటించారు. దీని ప్రభావం భారత్ క్రికెట్ మీద ఎలా ఉంటుందంటారు?
దీని ప్రభావం యాక్చువల్ గా చెప్పాలంటే వాళ్ళు ఇన్స్పిరేషనల్ గా, మోటివేషనల్ గా తీసుకుంటారు వాళ్ళ ఆటను. ఎందుకంటే వాళ్ళతో కలిసి కొంతమంది యంగ్స్టర్స్ చాలా మంది ఆడారు కాబట్టి ఆ అనుభవం అనేది వాళ్ళకు చాలా చాలా నిజంగా ఇన్ ఫ్యూచర్ లో హెల్ప్ చేస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఒక్క విషయము, మనకు ఫారిన్ కోచెస్ లేకుండా ఉండడం అనేది చాలా గొప్ప విషయంగా భావించాలి. ఎందుకంటే గౌతమ్ గంభీర్ కూడా చాలా సందర్భాలు చెప్పాడు కదా, అంటే ఈ ఫారిన్ కోచెస్ అసలు అవసరమే లేదు, కోట్ల రూపాయలు వెచ్చించి యాక్చువల్ గా మన క్రికెట్ ను పూర్తిగా అస్తవ్యస్తం చేసి డిస్టర్బ్ చేశారు. మన మెంటాలిటీ తెలియదు, మన సైకాలజీ తెలియదు, అటువంటి వాళ్ళని తీసుకువచ్చి. ఎందుకంటే జాన్ రైట్, చాపెల్ వాళ్ళు గ్రేట్ ప్లేయర్స్ అయినా కూడా నిజంగానే ఆ టైంలో కూడా కాంట్రవర్సీస్ చాలా చాలా చూసాం. రాహుల్ ద్రవిడ్ చాపెల్ మధ్యన, తర్వాత సౌరవ్ గంగూలీ చాపెల్ మధ్యన ఈ రకమైన కాంట్రవర్సీస్ చూసి డిస్టర్బెన్సెస్ చాలా చాలా ఉండే. ఆ తర్వాత ఎప్పుడైతే ఇండియన్ కోచెస్ ఎంట్రీ ఇచ్చారో కపిల్ దేవ్ టైం లోపల చాలా చక్కటి కోచింగ్ ఇచ్చారు. ఆ తర్వాత రాహుల్ ద్రావిడ్ వచ్చిన తర్వాత రంగు రూపు రేఖలు అన్ని కూడా మారిపోయినాయి. అందరిలో కూడా ఒక రకమైన బూస్టింగ్ వచ్చింది. చక్కగా వాళ్ళ సైకాలజీ తెలుసు, వాళ్ళు ఏ ఏరియా నుంచి వచ్చారు, వాళ్ళ లాంగ్వేజ్ ఏంది, ఇవన్నీ తెలిసిన రాహుల్ ద్రావిడ్ చక్కటి కూర్పు చేసి తక్కువ టైం లోపలనే నిజంగానే గ్రేట్ విక్టరీస్ భారత్ అందుకుంది. Of course recent past big world cup లోపల ఫైనల్లో వెళ్లి కప్ అందుకోలేదు, అది రాహుల్ ద్రావిడ్ నేతృత్వంలోనే. అందులోకి టెస్ట్ క్రికెట్ వరల్డ్ ఛాంపియన్షిప్ లో అందులో కూడా ఫైనల్లో వెళ్లి కప్ అందుకోలేదు. కానీ మొత్తానికి టీ ట్వంటీలో మాత్రం బ్రహ్మాండమైన విజయం సాధించింది బార్బడోస్ లో. ఎక్సలెంట్ విక్టరీ, అది కూడా రాహుల్ ద్రావిడ్, తర్వాత విరాట్ కోహ్లీ మీరు చెప్పినట్టుగా రవీంద్ర జడేజా, రోహిత్ శర్మ వీళ్ళ నేతృత్వం లోపల వీళ్ళు అందని ద్రాక్షగా ఉన్న ఆ సమయంలో బ్రహ్మాండంగా కప్ అందుకొని వీళ్ళు గ్రేట్ విక్టరీ సాధించారు. ఫ్యూచర్ లో అందరు కూడా వీళ్ళందరూ కూడా ఇన్స్పిరేషనల్ గా నిలుస్తారు. ఇంకా గొప్పగా క్రికెటర్స్ వీళ్ళని ఆదర్శంగా తీసుకొని వచ్చే అవకాశమే ఉంటుంది.
విజయ్ గారు, మరి వీరి స్థానంలో ఫ్యూచర్లో ఎవరిని తీసుకొని వారితో భర్తీ చేసే అవకాశం ఉంది?
ఒకటి వెరీ సింపుల్ నేను చెప్తా. యాక్చువల్గా ఒక ఎస్పి బాలసుబ్రహ్మణ్యం స్థానంలో ఎవరు వస్తారంటే వాళ్ళని ఎవరు భర్తీ చేయలేరు. ఘంటసాలను భర్తీ చేస్తారంటే భర్తీ చేయలేరు. కిషోర్ కుమార్ ను, పి సుశీలను వీళ్ళని భర్తీ చేస్తారంటే ఆ భర్తీ చేసే వాళ్ళు ఎవరు కూడా ఫ్యూచర్ లో రారు. ఎవరి ప్లేస్ వాళ్ళదే. బట్ అఫ్ కోర్స్ వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఒక గొప్ప క్రికెటర్స్ గా ఇంప్రొవైజేషన్ క్రికెట్ అయిపోయింది అంతా కూడా మనకు తెలుసు కదా. ఒకప్పుడు ఎట్లా ఉండే, కేవలం test cricket, one day cricket ఉండే, తర్వాత ఫ్రాంచైజీ క్రికెట్ వచ్చింది, టీ ట్వంటీ క్రికెట్ వచ్చింది. టీ ట్వంటీ ఫార్మేట్ లో ఎన్నో ఎన్నో మ్యాచెస్ జరిగింది. ఫ్యూచర్ లో టెన్ ఓవర్స్ క్రికెట్ కూడా వచ్చే అవకాశం ఉంది అని కూడా చెప్తున్నారు. కాబట్టి ఫ్యూచర్ లో వీళ్ళు ఆడని క్రికెట్ కూడా ఇన్ ఫ్యూచర్ లో ఆడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ అప్డేట్ అవుతూ గ్రేట్ ఇన్స్పిరేషనల్ గా వీళ్ళ యొక్క ఆట తీరును, వీళ్ళ డిసిప్లిన్ ను, వీళ్ళ యొక్క ఫిట్నెస్ ను అన్ని కూడా అవగతం చేసుకొని ఫ్యూచర్ లో, ఎందుకంటే కన్సిక్యూటివ్ గా ఫిఫ్టీన్ ఇయర్స్ ఆడే క్రికెటర్ ఇన్ ఫ్యూచర్ లో ఎక్కడ ఏ దేశంలో కూడా ఎవరికి కూడా దొరకరు. ఎందుకంటే అన్ని ఫార్మేట్స్ ఆడుతున్నారు, ఎక్స్ట్రీమ్ క్రికెట్ అయిపోయింది. ఒక దేశం నుంచి ఇంకో దేశం వెళ్ళాలి, ఒక హోటల్ నుంచి ఇంకో హోటల్ వెళ్ళాలి, తర్వాత ఒక ఫార్మేట్ నుంచి ఇంకో ఫార్మేట్, ఈ రకంగా ప్రాక్టీస్ చేస్తూ కసరత్ చేస్తూ బాడీని మెయింటైన్ చేయాలంటే అంత ఈజీ కాదు. కాబట్టి ఇన్ ఫ్యూచర్ లో రెండు మూడు సంవత్సరాలు, నాలుగైదు సంవత్సరాలు కెరియర్ ఉన్న వాళ్ళే దొరుకుతారు. అందులోకి మెయిన్ గా చెప్పాలంటే వీళ్ళను ఆదర్శంగా తీసుకొని గొప్ప క్రికెటర్స్ గా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇన్ని రికార్డ్స్ సాధించే క్రికెటర్స్ కూడా ఇన్ ఫ్యూచర్ లో దొరకకపోవచ్చు. ఇది నా point of view.
Vijay గారు, మనం ఐపీఎల్లో చూసుకుంటే శివం దూబే లాంటి వాళ్ళు సిక్సర్లతో అదరగొట్టారు. అసలు ఆయన బ్యాట్ నుంచి ఏ బాల్ వచ్చినా కూడా సిక్సే అనుకుంటున్నారు అందరూ, అట్లా బ్యాటింగ్ చేస్తున్నారు. కానీ ఆయన టీ ట్వంటీకి వచ్చేసరికి తేలిపోయారు. మరి దీని ప్రభావం అంతర్జాతీయ మెగా టోర్నీపై ఏ విధంగా ఉంటుందంటారు?
It's very simple. Actual గా చెప్పాలంటే ఒకటి శివం దూబే అనే cricketer he played only one time overseas లో. ఫస్ట్ టైం వెళ్ళాడు ఆయన ఎక్కడికి, ఓవర్సీస్ కు, అది కూడా వెస్టిండీస్. ఆ పిచ్ కండిషన్స్ తెలియవు, నో కండిషన్స్. ఐపీఎల్ లో మన ఇండియన్ సబ్ కాంటినెంట్ లో చాలా చక్కగా ఆడతారు ఈ ప్లేయర్స్ అందరు కూడా. అనూహ్యంగా ఒక కొత్త క్రికెటర్ అక్కడ వెళ్ళి ఆడాలి, పర్ఫామ్ చేయాలంటే అంత ఈజీ కాదు. అయినప్పటికీ కూడా తను ఇచ్చిన అవకాశాన్ని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేశారు. కానీ చివరికి మొత్తానికి great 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 innings ప్రదర్శించాడు. చివరి మ్యాచ్ లో అతడు సాధించిన తక్కువ రన్లు అయినా కూడా అవి విక్టరీకి దోహదపడ్డాయి. దాన్ని మనం పాయింట్ ఆఫ్ వ్యూ లో చూడాలి. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఏ దేశాల్లోనైనా కూడా మంచి ఎక్స్పీరియన్స్, అంటే వీళ్ళకి కొన్ని దేశాలలో ఓవర్సీస్ లో వెళ్ళి ఆడి అనుభవం గడిస్తే వీళ్ళు గ్రేట్ క్రికెటర్స్ గా ఇన్ ఫ్యూచర్ లో ఎదిగే అవకాశం ఉంటుంది.
విజయ్ గారు, ఐపీఎల్ టోర్నీ ఇట్లా సుదీర్ఘంగా జరగటం వల్ల ఇది అంతర్జాతీయ టోర్నీపై ఏమన్నా ప్రభావం చూపే ఉంటుందంటారా?
డెఫినెట్ గా ఉంటుంది. ఎందుకంటే వెరీ సింపుల్ ఒకటి ఆలోచించాలి. ఎందుకంటే ఎక్స్ట్రీమ్ క్రికెట్ అయిందని మనం అంటున్నాం. అందులోకి అందులోకి ఫార్టీ ఫైవ్ డేస్ కన్సిక్యూటివ్ గా వీళ్ళందరూ కూడా ఆడుతూ ఉంటే మీరు చూశారు ఇన్ ఫ్యూచర్ లో ప్రీవియస్ డేస్ లో అసలు యాక్చువల్గా ఇంజురీస్ అనేది చాలా తక్కువ ఉండేది. ఇప్పుడు చీటికి మాటికి ఇంజురీస్ అవుతూ ఉన్నారు. ఏదో చిన్న పెయిన్ వచ్చినా కూడా ఆడని పరిస్థితి మనకు తెలుసు కదా. అందులోకి హెడ్ డాక్టర్ అయితే వారం రోజులు, పది రోజులు, నెల రోజులు కూడా రెస్ట్ తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ తక్కువ ఫార్మేట్ ఉన్న టైంలో ఈ ఫ్రాంచైజీ క్రికెట్ ఈ ఫార్టీ ఫైవ్ డేస్ కన్సిక్యూటివ్ గా ఆడే ప్లేయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి నిజంగానే బాడీ మీద చాలా చాలా స్ట్రెయిన్, మెంటల్ గా చాలా స్ట్రెయిన్ పడుతుంది. వాళ్ళకి ఫిట్నెస్ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. ఓవర్సీస్ లో వెళ్ళి ఆడాలి, మైండ్ సెట్ చేసుకోవాలి, తక్కువ టైంలో ఎక్కువ మ్యాచెస్. ఇప్పుడు చూసాం కదా, ఇప్పుడు మనకి ఐపీఎల్ అయిపోయిన తర్వాత వెంటనే టీ ట్వంటీ వరల్డ్ కప్ వచ్చింది. కాబట్టి ఈ ఫిట్నెస్ మెయింటైన్ చేసి అట్మాస్ఫియర్ చేంజ్ అయిన కండిషన్స్ లో ఆడాలి, ఆ ఓవర్సీస్ పిచ్ అవగతం చేసుకోవాలంటే అంత ఈజీ కాదు. కాబట్టి కొంతవరకు ఈ ఫార్మేట్స్ చేంజ్ అయ్యి ఒక్కొక్క ఫార్మేట్ ఒక్కొక్క రకమైన టీం ఉంటే చాలా బాగుంటుందని నా యొక్క అది.
విజయ్ గారు, ఇందాక మీరు మాటలు అంటున్నారు ఇంటర్నేషనల్ కెప్టెన్స్ వచ్చారు, వాళ్ళు మన వాళ్ళ మైండ్ సెట్ని కానీ మన వాళ్ళ గేమ్ని కానీ అర్థం చేసుకోలేకపోయారు అని అన్నారు. రాహుల్ ద్రవిడ్ గారు వచ్చాక మనకి విజయాన్ని అందించారన్నారు.
ఎస్,
మరి నెక్స్ట్ కెప్టెన్ ఎవరు ఉంటారనుకుంటున్నారు మీరు?
నెక్స్ట్ కోచ్ యాక్చువల్ గా చెప్పాలంటే గౌతమ్ గంభీర్ ను ప్రిఫర్ చేస్తున్నారు చాలా మటుకు. ఎందుకంటే అతను మంచి యంగ్ క్రికెటర్, ఇప్పటికీ చాలా సోషల్ మీడియాలో కానీ తను యాక్టివ్ గా తన వ్యూస్ అన్ని కూడా చక్కగా చెప్తూ ఉన్నాడు అన్నట్టు. ఫ్యూచర్ లో క్రికెట్ ఎట్లా ఉంటది, యంగ్స్టర్స్ ఎట్లా ఆడితే బాగుంటది, ఏ టీమ్ ఎట్లా ఎదగాలి అనేది మొదలే అతను వ్యూస్ అన్ని కూడా చెప్తున్నాడు. కాబట్టి రా- గౌతమ్ గంభీర్ లాంటి ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ప్లేయర్, ఎందుకంటే వరల్డ్ కప్ మనం గెలిచిన టైంలో కూడా అతని యొక్క ఆ, పాత్ర చాలా ఉన్నది, చా- చాలా ఎక్స్పీరియన్స్ గడించాడు కాబట్టి అతన్ని ఒక లెఫ్ట్ హ్యాండెడ్ కోచ్ గా మన ఇండియాకు ఫ్యూచర్ లో పెడితే చాలా బాగుంటది. అందరు కూడా అదే ఆ- ఆలోచిస్తున్నారు. ఆ, ధోని లాంటి వాళ్ళని కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బట్ ధోని ఆ, ఒప్పుకుంటాడు ఒప్పుకోడో తెలియదు. మరి మొత్తానికైతే గౌతమ్ గంభీర్ ని తీసుకునే అవకాశం ఎక్కువ ఉంది నాకు అనిపిస్తుంది.
విజయ్ గారు, ఈసారి టీ ట్వంటీ ప్రపంచ కప్లో అక్షర్ పటేల్ ప్రదర్శన భారత్ జట్టుకు ఎంతో ఉపయోగపడింది. భవిష్యత్తులో జడేజా స్థానాన్ని అక్షర్ పూర్తిగా ఆక్రమించే అవకాశం ఉందంటారా?
ఆ, అట్లా చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే Jadeja is a terrific allrounder. ఆయన నిజంగా అతని ఎబిలిటీ ఏంటంటే యాక్చువల్ గా బ్యాటింగ్ లో ఒకవేళ రన్స్ చేయలేదు, ఒక రెండు రన్లు మూడు రన్లకు అవుట్ అయినాడు, ఒక పది రన్లకు అవుట్ అయినాడు, డక్ అవుట్ అయినాడు అన్నా కూడా అతను ఫీల్డింగ్ ద్వారా ఒక పదిహేను ఇరవై రన్లు సేవ్ చేస్తాడు. అంటే ఒకవేళ బ్యాటింగ్ లో చేయని పనిని ఫీల్డింగ్ ద్వారా అతను చక్కగా క్యాచెస్ కానీ రిఫ్లెక్సెస్ కానీ చాలా చక్కగా చూపించి మ్యాచ్ గెలిచే ఆ, విధంగా దోహదపడతాడు. అదే విధంగా అతని బౌలింగ్ విషయం చెప్పే అవసరం లేదు. గ్రేట్ గ్రేట్ బ్యాట్స్మెన్ అందరినీ కూడా తికమక తికమక పరిచాడు, ఎంతో మందిని కూడా అవుట్ చేశాడు. కాబట్టి అతని తోటి ఆ, మనం అక్షర్ పటేల్ పోల్చలేం. బట్ అక్షర్ పటేల్ కూడా మీరు చెప్పినట్టుగా ఒక ఆ, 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 మంచి అవకాశం ఉన్నది ఎదగడానికి. ఫ్యూచర్ లో ఫిట్నెస్ మెయింటైన్ చేసి ఆల్ ఫార్మాట్స్ లో ఆ, అతనికి అవకాశం వస్తే ఆల్ ఫార్మాట్స్ లో చక్కగా ఆ, మంచి ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ ద్వారా, తర్వాత కోచెస్ ద్వారా మంచి టిప్స్ కనుక తీసుకొని అతడు ఆ, చక్కగా కొనసాగితే మాత్రం అతనికి మంచి అవకాశం ఉన్నది, ఫ్యూచర్ లో మంచిగా ఎదిగే అవకాశం ఉన్నది.
విజయ్ గారు, ఈ ప్రపంచ కప్లో ఓపెనర్లుగా ఆడిన రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇద్దరు ఒకేసారి టీ ట్వంటీ ఫార్మాట్కు గుడ్ బై చెప్పారు. వీళ్ళిద్దరి స్థానాల్ని ఆక్రమించే కుర్రాళ్లలో ముందు వరుసలో ఎవరుండొచ్చని మీరు అనుకుంటున్నారు?
<laughs> ఇది ఒక టిపికల్ టిపికల్ క్వశ్చన్. ఎవరన్నా అంటే యాక్చువల్ గా శుభ్మన్ గిల్ ఆడుతున్నాడు, వాళ్ళతో యాక్చువల్ గా ఒకళ్ళొకళ్ళతో కంపేర్ చేయడం బాగుండదు అనుకున్నాను. కానీ కేఎల్ రాహుల్ ఆల్రెడీ బ్రహ్మాండంగా అదే టీమ్ లో కొనసాగుతూ వస్తాడు కాబట్టి యంగ్స్టర్స్ లోపల వీళ్ళకి చాలా తిలక్ వర్మకు మంచి అవకాశం ఉన్నది. ఆ, అతనికి కనుక మంచి అవకాశాలు వచ్చి మంచి కన్సిక్యూటివ్ గా ఆడితే కనుక శుభ్మన్ గిల్, ఆ, తర్వాత శివం దూబే ఇలాంటి ప్లేయర్స్ ఎదిగే అవకాశం ఉన్నది. కానీ లాంగ్ కెరియర్ మరి వీళ్ళకి ఉంటుందా లేదా అన్నది మనం చెప్పడం మాత్రం చాలా కష్టం.
విజయ్ గారు, ఈ ప్రపంచ కప్లో మిడిల్ ఆర్డర్లో శివన్ దుబే ప్రదర్శన ఆశించిన స్థాయిలో ఉందంటారా? మరింత కాలం అతన్ని జట్టులో కొనసాగించే అవకాశం ఉందంటారా?
ఉంటది డెఫినెట్ గా, ఎందుకు ఉండదు? ఎందుకంటే ఆ ఇప్పుడు ఉన్న టైం లో కూడా రవీంద్ర జడేజా మిడిల్ ఆర్డర్ లో ఆడే ప్లేయర్ లేడు కాబట్టి ఒక లెఫ్ట్ హ్యాండెడ్ గా అతన్ని చూజ్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటది. అందులోకి చెప్పాలంటే అతనికి అవకాశాలు ఎక్కువ ఇవ్వాలి. తర్వాత సీనియర్ ప్లేయర్స్ తోటి ఆడిన అనుభవం అతనికి ఉన్నది కాబట్టి ఇన్ ఫ్యూచర్ లో అతనికి ఎక్కువ అవకాశాలు కల్పించి కనుక ఆడిస్తే అతను కూడా ఒక గ్రేట్ క్రికెటర్ గా ఆ, ఎదిగే అవకాశం ఉంటుంది. కాకపోతే అతనిలో కొంచెం టెంపర్మెంట్ ఎక్కువ ఉన్నది, కొంచెం హిట్టింగ్ ఎక్కువ చేస్తుంటాడు కాబట్టి దాన్ని కొంచెం కంట్రోల్ చేసుకొని సిచ్యువేషన్ కి అనుగుణంగా ఆడితే మాత్రం అతను కూడా గ్రేట్ ఫ్యూచర్ ఉంది, గ్రేట్ ప్లేయర్ గా ఎదిగే అవకాశం ఉంది. ఇంకొక టాల్ గాయ్, చక్కగా రీడ్ చేసి చక్కగా రీచ్ అవుతూ చక్కటి షాట్స్ ఆడుతూ ఉంటాడు.
విజయ్ గారు, ముఖ్యంగా మనం ఈ మ్యాచ్లో మనం చెప్పుకోవాలంటే బుమ్రా బౌలింగ్ గురించి కూడా మనం చెప్పుకోవాలి. బుమ్రా బౌలింగ్ గురించి మీ మాటలో ఏమైనా చెప్తారా?
బుమ్రా టూ థౌజండ్ సెవెంటీన్ అప్పుడు ఉన్న బుమ్రాకి ఇప్పుడు ఉన్న ఉన్న బుమ్రాకు జమీన్ ఆస్మాన్ ఫరక్ వచ్చింది. అప్పుడు కేవలం బాల్స్ స్ట్రైట్ గా వేసి చక్కగా లైన్ అండ్ లెంత్ లో మెయింటైన్ చేస్తూ వచ్చాడు. బుమ్రా మెయిన్ గా చెప్పాలంటే అతడు చిన్న తనంలో ఉన్నప్పుడు ఆ అతను వాళ్ళ మదర్ యాక్చువల్ గా అక్కడ హైలీ హై టెంపరేచర్ ఉంటుంది గుజరాత్. ఆ టైంలో కూడా వాళ్ళ మదర్ బయటికి వెళ్లి ఆడుకోవడానికి అతనికి పర్మిషన్ ఇచ్చేది కాదు. ఆ టైంలో అతడు ఇంట్లో చిన్న ఇల్లు, ఆ ఇల్లు కూడా చిన్న అరుగు లాంటి ఒక చిన్న గోడకు ఒక చిన్న పట్టి లాంటిది ఉంటే దానికి బాల్స్ వేసి ప్రాక్టీస్ చేశా అని చెప్పాడు. సో అంత కాన్సన్ట్రేషన్ చేసి అతడు ఆ లెవెల్కి ఎదిగాడు. మెయిన్ గా టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ టైంలో అతనికి ఎందుకో ఒక రకంగా బౌలింగ్ యాంగిల్ లో కొంచెం చేంజ్ చేశాడు, లేకుంటే కాన్సన్ట్రేషన్ చేంజ్ చేశాడు. మొత్తానికి అయితే యార్కర్స్ వేయడం చాలా ఇంప్రూవ్మెంట్ చేసుకున్నాడు. యార్కర్స్ ఎప్పుడైతే వేసి అతను తన యొక్క ప్రతిభను రంగరించాడో అప్పటి నుంచి వికెట్స్ ఎక్కువ వచ్చినాయి. ఏ బ్యాట్స్మెన్ అయినా కూడా అతను ఆడాలంటే చాలా చాలా చెక్ చేసుకుని ఆడాల్సిన పరిస్థితి. అందులోకి టిపికల్ యాక్షన్, దాంతో మిక్సింగ్ డెలివరీస్ వేస్తూ in cutter, out cutter, out swing, in swing, ఈ రకంగా యార్కర్స్ మధ్య మధ్యన టేల్ ఎండ్ అయితే వట్టిగానే అవుట్ చేస్తుంటాడు. మెయిన్ గా చెప్పాలంటే డెత్ ఓవర్స్ అయితే చాలా అద్భుతంగా బౌలింగ్ చేస్తుంటాడు. కాబట్టి ఆ బుమ్రా తక్కువ టైంలో ఎక్కువ అటు అనుభవాన్ని రంగరించాడు. ఇంకా నాకు తెలిసి నాలుగైదు సంవత్సరాలు అతనికి మంచి ఆ ఫ్యూచర్ కూడా ఉన్నది. చక్కగా ఆ ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ ఇస్తూ యంగ్ యంగ్స్టర్స్ కూడా అతని ద్వారా ఎన్నో నేర్చుకోవాల్సిన అంశాలు కూడా చాలా చాలా ఉన్నాయి. It's great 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 bowler. Nowadays world wide గా కంపేర్ చేస్తే కూడా one of the top bowlers గా అతని పేరు తీసుకోవచ్చు.
Okay sir, thank you sir Vijay గారు.